హరే కృష్ణ. మన శబ్దం దేవునికి చేరుతుందా? శబ్దం అంటే కేవలం వాయువులో మారే తరంగాలు కాదు. శబ్దం అనేది శక్తి. వేదాలలో నాదం అంటే నాదబ్రహ్మం అనే పదం ఉన్నది. అంటే శబ్దమే భగవంతుని స్వరూపం అని చెబుతారు. సృష్టి ఎలా మొదలైంది అనగా, బ్రహ్మదేవుడు సృష్టి చేసే ముందు ఓం ధ్వని వినిపించింది. అది ప్రణవనాదం అని పిలుస్తారు. ఈ ఓం అనేది అన్నిటి మూలమైన శబ్దం. శబ్దం బయటకు వచ్చే ముందు అది మన హృదయంలో రూపుదిద్దుకుంటుంది. అందుకే మీరు ఒక మనోభావంతో చెప్పే పదం అది ప్రేమతో అయితే దాని శక్తి దైవికం అవుతుంది. కోపంతో అయితే అదే పదం బాధ కలిగించవచ్చు. అందుకే పెద్దలు చెబుతారు, భగవంతుని నామస్మరణ శ్రద్ధతో చేయాలి అని. శబ్దం మన హృదయం నుండి వచ్చినప్పుడు దైవానికి చేరుతుంది. మన పురాణాలు, భాగవతం, రామాయణం వంటి గ్రంథాల్లో శబ్దశక్తికి సంబంధించి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. అజామిలుడు కథ. అజామిలుడు జీవితాంతం పాపాలే చేశాడు. కానీ చివరి శ్వాసలో తన కుమారుడిని పిలిచారు, నారాయణ అని. అతడి ఉద్దేశం కుమారుడిని పిలవడమే అయినా అతను ఉత్తమ నామాన్ని పిలిచారు, ఉత్తమ నామాన్ని ఉచ్చరించారు. ఆ శబ్దం భగవంతుని పేరుగా ఉన్నందువల్ల విష్ణుదూతలు వచ్చి అతని ప్రాణాన్ని రక్షించారు. ఇది మనం ఎన్ని పాపాలు చేసినా ఒక్కసారి కూడా భక్తితో నామస్మరణ చేస్తే దానిని భగవంతుడు వినిపించుకుంటారు అనే నిరూపణ. ఇక ద్రౌపది ఉదాహరణ చూస్తే, హే కృష్ణ అని హృదయం నుండి పిలిచింది. ఆ శబ్దం విన్న శ్రీకృష్ణుడు వెంటనే ప్రత్యక్షమై ఆమెను రక్షించారు. అప్పుడు ఆమె భౌతికంగా కృష్ణుడి దగ్గర లేదు, కానీ శ్రద్ధతో పిలిచిన శబ్దం భగవంతుని వరకు చేరింది. భగవంతుడు మన గొంతు శుద్ధంగా ఉందా కాదా అని చూడరు, మన హృదయం శుద్ధంగా ఉందా అనేదే చూస్తారు. మనం భక్తితో పాడుతున్నామా అన్నదాన్ని చూస్తారు. మనకైతే మైక్రోఫోన్ క్వాలిటీ ఇవన్నీ ముఖ్యం, కానీ భగవంతునికి అది కాదు. ఆయనకు ముఖ్యమైనది నిష్కామ భక్తి, శ్రద్ధతో నామస్మరణ, హృదయశుద్ధి. శ్రీ చైతన్య మహాప్రభు ఈ విధంగా చెబుతారు, నామ్నాం నకారి బహుదా నిజ సర్వశక్తిం. నామంలోనే భగవంతుని మొత్తం శక్తి ఉన్నదని చెబుతున్నారు. కనుక harer nama harer nama హరేర్నామైవ కేవలం కలౌ నాస్తైవ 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 గతిరన్యదా. గ్రంథాలలో ఈ విధంగా చెప్పబడింది. కలియుగంలో భగవంతుని నామస్మరణ ఒక్కటే మార్గం, ఇతర మార్గాలు ఫలించవు. ఇది మూడుసార్లు నాస్తైవ నాస్తైవ అనే పదాన్ని వాడబడింది. ఎందుకంటే ఇది ఒక్కటే మార్గం అని గట్టిగా తెలియజేయబడింది. అంటే ఈ కలియుగంలో భగవంతుని నామస్మరణ తప్ప మనకు మరొక మార్గం లేదు అని చెబుతున్నది.
ఇది మన గొంతు ఎంత అందంగా ఉందో కాదు, మన హృదయం ఎంత పరిశుద్ధంగా ఉన్నదో అన్నదే ముఖ్యం. కనుక అందరం జపం చేయడం, nama smarana చేయడం, హరినామస్మరణ చేయడం మొదలు పెడదాము. హరే కృష్ణ.